Hi, hello friends, welcome to SSN talks. యాక్చువల్గా రేపు నవరాత్రులు స్టార్ట్ అవ్వబోతున్నాయి కాబట్టి ఇవాళ కొంచెం అలా లైవ్ వచ్చి మీ అందరితోటి కొంచెం టైం పాస్గా మాట్లాడేసి వెళ్దామని వచ్చాను. ఇవాళ యాక్చువల్గా నవరాత్రులు స్టార్ట్ కాబోతున్నాయి కదా, నేను ఒక 1 వీక్ నుంచే ప్రతి ఒక్కటి మానేశాను. చెప్పులైనా కానీ ఫుడ్ అయినా ప్రతి ఒక్కటి మానేశాను. ఇప్పుడు ఈ 11 డేస్ చాలా నిష్టగా ఉండాలి. 11 డేస్ మనం ఆల్మోస్ట్ ఆల్ నవరాత్రులు అంటే 9 డేస్, కానీ నేను ఒక 11 డేస్ వరకు ఉంటాను. ఫుడ్లో ఏ నాన్ వెజ్ ముట్టుకోకుండా, మళ్ళా అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం ఏం కాదంటారు కానీ బెటర్ మనం మానేయడమే. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ తినను. మళ్ళీ ఇంకోటి ఏంది అని అంటే అమ్మవారికి మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ ఆల్ ఒక 5 o'clock అలా లేచి మనము ఫ్రెష్ అప్ అయిపోయి 6 o'clock అలా మన పూజ పూర్తి చేసుకోవాలి. 6 o'clock పూజ పూర్తి చేసుకున్న తర్వాత మనము అమ్మవారికి మంచిగా నైవేద్యం పెట్టి ప్రసాదం పెట్టి అమ్మవారితో మంచిగా పూజలు చేసుకున్న తర్వాత మనము హ్యాపీగా ఇంత ప్రసాదం తీసుకొని తిన్న తర్వాత మనము వీలైతే కొంచెం అల్పాహారం టైప్లో ఏదన్నా ఫ్రూట్స్ అట్లా తీసుకొని మధ్యాహ్నము లంచ్ చేయొచ్చు. యాక్చువల్లీ నేను చెప్పేది ఏంది అని అంటే కంకణం పట్టుకొని దీక్ష తీసుకోవడం. నార్మల్గా మన మాల వేసుకోవడం చాలా డిఫరెన్స్ దీక్ష తీసుకోవడం కంటే. ఈ దీక్షలో ఏంది అని అంటే మనము కంకణం కట్టుకుంటాము, మళ్ళా కండువా వేసుకుంటాము, అమ్మవారికి చెప్పులు లేకుండా 11 డేస్ మండలం టైప్లోనే ఉంటాం. కానీ మనం ఇక్కడ ఏంది అని అంటే మనము మధ్యాహ్నం భోజనం చేసి ఈవినింగ్ మళ్ళా కొంచెము టిఫిన్ టైప్లో మనం తినొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ఒక్కటి ఏంది అని అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళా ఆనియన్స్ ఇలాంటివి తినకుండా ఉండడం చాలా బెటర్. నాన్ వెజ్ అయితే మీకు ఎలాగో తెలుసు, అమ్మవారికి అస్సలు పడదు, బెటర్ మనం బంద్ చేయడమే. ఇంకా 11 డేస్ పొద్దున పూజ, ఈవినింగ్ పూజ, అలా పూజ చేసుకుంటూ అమ్మవారికి భజన చేసుకుంటూ ఉన్నామనుకో హ్యాపీగా ఉంటుంది మనకు. ఆ సంతోషమే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. నేను ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక 5 to 6 years వరకు అయిపోయింది ఇప్పటికి నాకు. నేను ఇంకా చేయాలి, ఇంకా అమ్మవారికి దీక్షలో ఉండాలని చెప్పేసి మళ్ళీ ఇయర్ కూడా వేసుకుంటున్నాను.
మీరు కూడా ఎవరైనా దీక్ష చేయాలని అనుకుంటే మీరు కూడా దీక్ష చేయొచ్చు. మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు కమెంట్లో అడిగితే నేను మంచిగా మీకు సమాధానం చెప్తాను. ఇంకోటి ఏంది అని అంటే, దీక్ష అనేది మనము ఎలా అనుకుంటే అలా చేసుకోవచ్చు. ప్రత్యేకమైన నియమాలు అనేవి ఏమీ ఉండయి. ఖాళీ మనము అమ్మవారి డ్రెస్ వేసుకొని అలా ఏంది అని అంటే ఫుల్ ఆన్గా అమ్మవారికి మండలం చేసే వాళ్ళది డిఫరెంట్గా ఉంటుంది. మళ్ళా మన కంకణం కట్టుకున్న వాళ్ళది డిఫరెన్స్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇద్దరిది ఒకటే సేమ్ ఉంటుంది, ఏముండదు అట్లా.
వీడు నా కొడుకు, వీడు కూడా వేసుకుంటుండు ఈసారి. సో ఫ్రెండ్స్, మా ఇద్దరికి మీరందరూ థమ్స్అప్ ఇచ్చేసి మంచిగా హ్యాపీగా ఉండాలి లైఫ్ అంతా. మీరు హ్యాపీగా ఉండాలి, నేను హ్యాపీగా ఉండాలి, ఈ లోకంలో అందరూ హ్యాపీగా ఉండాలి. మనమే ఇద్దరమే అని కాదు, ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా ఉండాలి. జీవరాశులు, ప్రతి ఒక్క జీవరాశి హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మనము అమ్మవారికి దీక్ష తీసుకొని ఈ 11 డేస్ మీకు రోజు ఏమేమి జరిగిందో ప్రతి ఒక్క విషయం మీకు లైవ్కి వచ్చి నేను చెప్తాను. మీకు ఏ క్వశ్చన్ ఉన్నా అమ్మవారి దీక్షలో నన్ను అడగవచ్చు. నేను ఆల్మోస్ట్ ఆల్ నాకు తెలిసిన ఆన్సర్ నేను ఇవ్వగలుగుతాను. అది నాకు తెలియదు అనేది కాదు, కానీ నాకు ఎంత తెలిస్తే అంత మీకు ఆన్సర్ ఇస్తాను 100%. మీరు ఎవరైనా దీక్ష చేసుకోవాలని అనుకుంటే నాకు చెప్పండి, నేను చెప్తాను ఏమేమి చేయాలో. ఒకటి కంకణం కట్టుకోవడం చాలా డిఫరెంట్, మళ్ళా అమ్మవారి డ్రెస్ వేసుకొని మాల వేసుకోవడం చాలా డిఫరెంట్. మాలకు కంకణంకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మాల అంటే ఇక ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అన్నీ ఎక్కువ నియమాలు ఉంటాయి దానికి ఆ మాల వేసుకోవడంలో. కాబట్టి మాల మనము వీలవుతుంది అని అనుకుంటే ట్రై చేయండి. సారీ, లేదు అని అంటే దీక్ష తీసుకోండి కంకణం కట్టుకొని. కంకణం కూడా బెటర్. నేను ఎన్నిసార్లు కొన్ని చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు నేను అమ్మవారి దీక్ష తీసుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మవారే నన్ను కాపాడుకుంటూ వస్తుంది. ఇంకా ముందు ముందు కూడా కాపాడాలని కోరుకుంటున్నాను. ఒకటి ఏంటి అని అంటే, మన లైఫ్లో మనకు కోపం అనేది ఎంత తక్కువ ఉంటే అంత హ్యాపీగా ఉంటాం లైఫ్ అంతా. కాబట్టి మీరు కూడా కోపం అనేది తగ్గించుకోవాలి. అయితే నా కొడుకు కూడా ఈసారి కంకణం కట్టుకుంటుండు. అసలు యాక్చువల్గా ఒక 2-3 టైమ్స్ వేసుకున్నాడు, చూపిస్తాను నేను. దా చూడండి, మా నా కొడుకు కంకణం కట్టుకుంటుండే ఈసారి. Hi friends, Sai Naksh is call Sai Naksh Goud Thanda. వీడు ఈసారి కంకణం వేసుకుంటున్నాడు. నువ్వు కూడా దీక్షలో ఉంటావు కదా ఈసారి? మాట్లాడాలి అక్కడ.
ఎస్. ఎస్.
వ్యూవర్స్ మనకున్నారు, వ్యూవర్స్తో మాట్లాడాలి బాగా.
ఓకే.
ఈసారి నక్ష్ కూడా దీక్ష తీసుకుంటున్నాడు. నక్ష్, నువ్వు ఏమేమి తినకుంటుంటావు?
అల్లం ఎల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ.
Onions.
Onions.
That's it. అల్లం ఎల్లిగడ్డ.
ఎల్లం ఎల్లిగడ్డ కాదు, అల్లం ఎల్లిగడ్డ.
అల్లం ఎల్లిగడ్డ. సంథింగ్.
అవన్నీ నాన్ వెజ్ అయితే ఎట్లకైనా తినొద్దు, 100%.
I not eat. ఎవరు తినరు.
మనము కంకణం కట్టుకొని కండువా వేసుకుంటున్నాము.
కిందనే వండుకోవాలా, బెడ్ పైన వండుకోవద్దు.
ఇంకోటి, బెడ్ పైన అస్సలు పడుకోవద్దు, ఇడిచిన బట్టలు వేసుకోవద్దు. మార్నింగ్ 5 o'clock to 6 o'clock లోపల సంధ్యా వందనం అంత లోపలనే మనము
5 ఓ క్లాక్ లేచి 5 ఓ క్లాక్ లేచి ఫస్ట్ అమ్మవారికి మొక్కి, ఇంటి అమ్మవారిని మొక్కి, దాని తర్వాత బొట్టు పెట్టుకొని మొత్తం ఆరతిచ్చి, ఆరతి ఇచ్చినాక ధూపు వేసినాక 5 o'clock 6 o'clock ready అయ్యి అమ్మవారి దగ్గరికి పోయి మొక్కి ఆడ కూడా బొట్టు పెట్టుకొని. కానీ ఒక్కటి ఇంకా మీరు పరుపు కిందనే పరుపు వేసుకొని వండుకోవాలంటే పైన బెడ్షీట్ కూడా ఇడిచింది ఉండొద్దు, పిండింది ఉండాలి.
అన్నీ పిండినవి ఇవాళనే అన్నీ క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. ఇంట్లో కూడా ప్రతి ఒక్కటి క్లీన్గా ఉండాలి. మనము ఎంత క్లీన్లీగా ఉంటామో అమ్మవారికి అంత నచ్చుతుంది. కాబట్టి హ్యాపీగా క్లీన్గా ఉంచుకొని సాప పైన వండుకోవాలి, బెడ్ పైన వండుకోవద్దు. మనము లగ్జరీ మొత్తం విడిచిపెట్టేసి హ్యాపీగా ఉండేటట్టు చూసుకోవాలి. మనము మెయిన్ ఏంది అని అంటే లగ్జరీస్ ఎక్కువ యూజ్ చేసుకోవద్దు మనము.
రోలెక్స్ వాచ్, ఇవి Armani Exchange glasses, Gucci bag.
Luxury మొత్తం ఈ 11 డేస్ తీసేసి చూడండి, లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అని అంటే, నేను స్టార్ట్ కాకముందుకే ఫోన్స్ అన్నీ తక్కువ యూసేజ్ చేసేస్తున్నా. ఇంకోటి, ఈ 9 to 11 days మాత్రము ఫోన్స్ ఎంత దూరం ఉంటే అంత మంచిది.
Sairam Sairam Sairam.
మీరు కూడా ఎంత దూరం ఉంటే అంత మంచిది. ఫోన్సే మనకు ఈ దీక్షని ఖరాబ్ చేయడానికి చాలా ప్రోత్సహిస్తుంది.
ఫ్రెండ్స్, ఫోన్స్లో కూడా రీల్స్ చూసేటప్పుడు నాన్ వెజ్ వస్తే టెంప్ట్ కావద్దు.
కాబట్టి నాన్ వెజ్ అని ఏదైనా కానీ ఆల్మోస్ట్ ఆల్ మనం రీల్స్ బంద్ చేయడమే చాలా బెటర్ ఇక్కడ. ఎందుకనంటే ఈ 11 డేస్ మనం అమ్మవారికి ఎంతగా మనము అమ్మవారి కోసం ఇది చేస్తామో అంత అమ్మవారు మనకు కూడా రిటర్న్ ఇస్తుంది. ఇంకోటి, ఏ పనైనా అమ్మవారు మనకు రిటర్న్ ఇస్తుందని చెప్పి భావంతో ఏది చేయొద్దు.
మీకు నిద్ర వచ్చినా కూడా
భక్తితోటి చేయాలి, అంతేగాని మనకు రిటర్న్ అమ్మవారు ఏదో ఇస్తుంది అన్న ఆలోచనతో మాత్రం ఏది చేయొద్దు.
లాలచ్.
लालच, हिंदीలో लालच అంటారు. लालच से कुछ भी नहीं करना है, सब कुछ हमारा दिल से करना है, जो भी करना है
ఫ్రెండ్స్, హిందీ రాదు, కొంచెం క్షమించండి.
प्रेम करके करना है बस।
ఫ్రెండ్స్, ఇంకోటి.
हमको जितना हिंदी आता है उससे हम बात करते हैं।
ఓకే ఓకే, ఆ బాత్ కరో బాత్ కరో, బస్ బస్, సారీ ఫ్రెండ్స్. పండుకునేటప్పుడు మీకు సాయంత్రం నిద్ర వచ్చింది, సాయంత్రం పండుకునేటోళ్ళైతే సాప లేకపోతే ఈ బెడ్, ఈ సోఫాల పైన వండుకోవాలా, సోఫాల పైన వండుకోవాలా. సాప తెచ్చుకోవాలంటే మీకు అంతగానం లేచి పోవాలనిపిస్తే పోయి తెచ్చుకొని వండుకోవాలా, అంతే.
ఇంకోటి వాష్రూమ్ వెళ్ళినప్పుడు, వాష్రూమ్ అంటే
వాష్రూమ్ అంటే ఇది పోయినప్పుడు మళ్ళీ స్నానం చేసి సాయంత్రం కూడా మళ్ళీ స్నానం చేయాలి.
స్నానం చేసి అప్పుడే అమ్మవారి దగ్గర పోవాలి. అమ్మవారి దగ్గర పోవాలి. ఈ 11 days morning evening 2 times స్నానం చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మధ్యలో మనం అక్కడెక్కడ తిరిగేసి వస్తాం కాబట్టి
3 3
బయట మైలాగా ఉంటుంది కాబట్టి మనం కూడా వచ్చినాక హ్యాపీగా స్నానం చేసి ఫ్రెష్గా అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి.
డర్టీ జర్మ్స్.
మనం ఎంత నిష్టగా ఎంత ఫ్రెష్గా ఉంటామో అంత బాగుంటుంది ఈ దీక్ష అనేది. మీరు ఎవరన్నా వేసుకోవాలనుకుంటే 100% వేసుకుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ఇంకా మాలేసుకుంటే ఇంకా మంచిది.
మాల వేసుకోవడం అనేది అది మన సొంత స్వభావం పైన ఉంటుంది. అది మనం వేసుకోవాలా అనేది లేదా అనేది మన పైన డిపెండెంట్గా ఉంటుంది.
Depends on our
మనకు వీలైతేనే మాల వేసుకోవాలి, లేదు అని అంటే కంకణం కట్టుకున్నా సరే, కంకణం కట్టుకోకపోయినా సరే అమ్మవారికి అదేం లేదు.
anyone who goes to job.
అమ్మతోటి దీక్షతోటి హ్యాపీగా ఉండి అమ్మవారిని మంచిగా కొలిస్తే అమ్మవారు 100% మీ బాధలు తీరుస్తుంది.
ఫ్రెండ్స్, ఇంకోటి, మీరు జాబ్ పోయేటోళ్ళు అయితే మాలేసుకోకండి, కండువేసుకోండి.
మీరు జాబ్ పోయేట వాళ్ళైతే మాల వేసుకోవడం కంటే కండు వేసుకోవడం బెటర్. ఎందుకంటే జాబ్ టైమింగ్స్ ఏది ఎట్లా ఉంటుంది మనకు తెలియదు కాబట్టి కండు వేసుకోండి, బెటర్గా ఉంటుంది.
ఉత్త కండువ అయితే సింపుల్, మాల అయితే రెడ్ కలర్ వేసేసుకోవాలా. వాళ్ళేమో యూనిఫామ్ ఉంటే వాళ్ళది అలా స్టైల్ లైక్ యూనిఫామ్స్, టై అవన్నీ వేసుకోవాలంటే మీరు మాల వేసుకోకుండా ఏం కాదు. సరే ఫ్రెండ్స్,
సారీ. సో ఫ్రెండ్స్, మీరు కూడా అమ్మవారి దీక్షలోకి వెళ్ళి
చెప్పలేను ఫ్రెండ్స్, ఆల్రెడీ రెడ్ కలర్ వేసుకోవాలా. అక్కడ రూల్స్ ఏమైనా like uniform, proper uniform like tie, your coat అవన్నీ ఉంటే మీరు కండు వేసుకుంటే కోట్ వేసుకోవచ్చు, పైనుంచి అవి వేసుకోవచ్చు, సింపుల్.
మీకు ఎవరికైనా ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ అమ్మవారికి దీక్షలో కానీ కండువలో కానీ ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కానీ నన్ను అడగండి, నేను చెప్తాను.
Bye friends.
మీరు కమెంట్లో అడిగినా సరే, మీరు నార్మల్గా టెక్స్ట్ చేసినా సరే నేను 100% మీకు రిప్లై ఇస్తాను. ఎందుకనంటే అమ్మవారి దీక్ష చాలా మంచిది, చెప్తున్నా కదా, చాలా మంచిది అంటే చాలా మంచిది, చాలా పవర్ఫుల్. ఇంకోటి ఎంత పవర్ఫుల్ అంటే
ఫ్రెండ్స్, ఎల్లారెడ్డి కూడా జై భవానీ యూత్ అసోసియేషన్కి రండి, పూజ చేసి వెళ్ళండి.
మేము మొన్ననే అమ్మవారిని తీసుకొచ్చినాము 19th రోజు ఆగమన్ కూడా చేశాము.
మీకు వీడియో కూడా చూపిస్తాం.
వీడియో షార్ట్స్లో పెట్టాను, మీరు చూడొచ్చు. అమ్మవారి ఆగమన్ చాలా గ్రాండ్గా ఉంది. ఆగమన్ కూడా మంచిగా గ్రాండ్గా చేసినాము. మాకు తోచినంత మట్టుకు మేము చేసినాము. గ్రాండ్గా అంటే ఏదో పెద్ద పెద్ద చేసినామని ఏం కాదు.
ఫ్రెండ్స్, ఈ నెక్స్ట్ ఈ లైక్ ఇమర్షన్ ఇంకా విసర్జనకి పెడుతున్నాం ఫ్రెండ్స్. కండవాళ్ళు అందరు రావాలి, వేసుకోవాలి. విఐపీస్కి అయితే మంచి మంచి వంత. ఇవైతే normal guest who comes to our like fan base subscribers, వాళ్ళకి మాత్రం మంచివి ఇవన్నీ. క్వాలిటీ ఫ్రెండ్స్, క్వాలిటీ ముఖ్యం కాబట్టి క్వాలిటీతో వస్తాయి అన్నీ. మేము శ్రీ గణేష్ దగ్గర నుంచి తెప్పించుకుంటాం ఇవన్నీ. మంచి క్వాలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు రండి, వేసుకోండి, వెళ్ళండి.
మీరు కూడా వచ్చి చూడండి. మేము చాలా హైలైట్ పూజలు ఈసారి ప్రతి ఒక్క అవతారం రోజు అమ్మవారిని అదే అవతారంలోకి
ఫ్రెండ్స్, కాళీమాత అవతారంకి మాత్రం రావాలి ఫ్రెండ్స్ మీరు.
చేస్తున్నాము.
గ్రాండ్ ఉంటుంది.
ఏంది అంటే ఇప్పుడు మనము కమలము, మళ్ళా వీణ, మళ్ళా చండీ, మళ్ళా కాళీ అవతారము, కాళీ అవతారం ప్రతి ఒక్కటి మేము అవతారం, ప్రతి ఒక్క అవతారం ఎలా ఉంటుందో అమ్మవారు అదే విధంగా చేస్తున్నాము.
చండి ఇట్లుండదు, కాళికమ.
అన్నపూర్ణాదేవి రోజు అమ్మవారు బియ్యం పోస్తున్నట్టుగా సూపర్ ఈసారి హైలైట్ చేస్తున్నాము. మీరు కూడా వచ్చి చూడొచ్చు.
సరస్వతి ఫ్రెండ్స్, మీ పిల్లలు ఉంటే సరస్వతి పూజ రోజు రండి, పొద్దున మీ బుక్స్ కూడా తీసుకెళ్ళండి, ఎక్స్ట్రా బుక్స్ కూడా ఇస్తాం.
లేదంటే ప్రతి ఒక్క రోజు
దాంట్లో శ్లోకాస్ రాస్తే అన్న ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి మంచి మంచి గిఫ్ట్ ఇస్తాం, రండి.
ఆ రోజు ఆల్మోస్ట్ ఆల్ ఒక 100 బుక్స్, ఒక 100 పెన్స్, ఒక 100 పెన్సిల్స్ అట్లా చాలామందికి ఒక బుక్, ఒక పెన్సిల్, ఒక పెన్, ఒక ఎరేజర్, మళ్ళీ ఒక షార్ప్నర్.
పెన్సిల్స్, ఎరేజర్స్, ఒక షార్ప్నర్. ఫ్రెండ్స్, మీ బుక్ ఎక్స్ట్రా, మీ దగ్గర రఫ్ బుక్ ఉంటే అది తీసుకురండి.
మీకు ఏదైనా బుక్
శ్లోకాస్ రాసి కాంపిటీషన్ ఉంది, దాంట్లో మా పార్టిసిపేట్ అయితే ఫస్ట్ ప్రైజ్ వాళ్ళకి మెడల్, సెకండ్ ప్రైజ్ వాళ్ళకి బుక్, మంచి బుక్, థర్డ్ ప్రైజ్ వాళ్ళకి ఒక సైకిల్ అట్లా పెట్టిస్తున్నాం ఫ్రెండ్స్.
ఈసారి మంచి ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయబోతున్నాము. ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు రేపు ఈవినింగ్ మీకు ఇదే టైంకి ఒక 9 o'clock అలా లైవ్కి వచ్చినప్పుడు నేను మీకు చెప్తాను. మీరు కూడా ట్రై చేయండి అమ్మవారి దీక్షలో ఉండడానికి. జై బోలో దుర్గా మాతాకి
జై బోల్ షరావళి మాతా కీ బోల్ భవానీ కీ బోల్ అంబే మాతా కీ.
జై, జై, జై.
बोल कोल्हापुरच्या माता की बोल माता की
జై. జై. నేను ఒక్కటి చెప్తున్నా ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా బాధగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, మీ పక్కన ఎవ్వరు లేరు షేర్ చేసుకోవడానికి, మీకు ఏం చేయాలో తెలుస్తలేదు, ఆ టైంలో ఒకటే అనండి.
बोल शेरावाली माता की जय.
జై.
बोल भवानी की జై.
మీకు ఎప్పుడైనా బాధగా ఉన్నా, సంతోషంగా ఉన్నా, మీ పక్కన ఎవ్వరు లేరన్నప్పుడు మీకు వచ్చే ఒకే పదం, ఆ పదంతో మీరు ఆ పదంతో మీరు ఒక్కసారి జై అన్నారంటే మీ లోపల ఉన్న ప్రాబ్లమ్స్, మీ లోపల ఉన్న ప్రతి ఒక్కటి వెళ్ళిపోతుంది.
बोल భవానీ की జై.
సంతోషమే సంతోషము. నమ పార్వతీ పతయే హర హర మహాదేవ్. జై భవాని, జై భవాని, జై భవాని, జై భవాని,
జై భవాని, జై గణేష్. Bye friends.
అర్థమైంది కదా? మీ లోపల ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, మీకు ఏ సంతోషమైనా ఏది ఉన్నా, మీకు షేర్ చేసుకోవాలని ఎవ్వరు లేనప్పుడు మీరు అనవలసింది ఒకటే ఒక పదం. నక్ష్ చెప్తాడు, చెప్పు నక్ష్.
बोल शेरावाली माता की
జై. ఇంకోటి, నమ పార్వతీ పతయే హర హర మహాదేవ్. నక్ష్ చాలా బాగుంటాడు. నక్ష్ అను.
నమ పార్వతీ పతే హర హర
మహాదేవ్. సో ఫ్రెండ్స్, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై గణేష్, జై భవానీ, జై శ్రీరామ్, జై శంభో శంకర్, హర హర మహాదేవ్.